హలో అందరికీ ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరితో నేను షేర్ చేసేది ఏంటంటే టమాటో మిల్ మేకర్ కర్రీ అనేది చేసి చూపిస్తున్నాను. ఓకే, ముందుగా దీనికోసం అయితే ఒక బాగా పండిన ఒక ఐదారు టమాటాలు తీసుకుందాం. అలాగే ఒక రెండు ఉల్లిపాయలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అయితే కడాయి పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. ముందుగా మినపప్పు శనగపప్పు వేసుకున్న తర్వాత ఆవాలు కూడా వేసుకుందాం కొద్దిగా. ఓకే, ఇది కొంచెం ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేసి ఒక రెండు ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇవన్నీ బాగా వేగాయి కాబట్టి మనం కొద్దిగా కరివేపాకు వేసుకుందాం ముందుగా. అలాగే మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుందాం. ఇది కొంచెం వేగేదాకా వెయిట్ చేద్దాం. ఫ్రెండ్స్ చూడండి, ముందుగా మనం వేసుకున్న టమాటా ఆనియన్స్ అన్నీ వేగిపోయాయి కదా. ఇప్పుడు టమాటాలు అనేది యాడ్ చేసుకుందాం. ఓకే, దీంట్లో కొద్దిగా వన్ వన్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. దీని అయితే బాగా కలిపేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ అండ్ పసుపు కూడా వేసుకుందాం. ఓకే, వన్ స్పూన్ సాల్ట్ వేసుకుని చిటికెడు పసుపు వేసుకుందాం. దీని అంతా బాగా మిక్స్ చేసి లిడ్ పెట్టేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడండి, టమాటోస్ అయితే బాగా మగ్గిపోయి మగ్గిపోయాయి కదా. ఇప్పుడైతే మనం ముందుగా ఒక రెండు మూడు చెక్క ముక్కలు, దాల్చిన చెక్క, అలాగే ఒక రెండు మూడు లవంగాలు వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఏదైనా జలుబు కానీ కాఫ్ కానీ ఉంటే దానివల్ల రిలీఫ్ అనేది వస్తుంది. ఓకే, ఇప్పుడైతే ఇదంతా బాగా రెడీ అయిపోయింది కదా. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మిల్ మేకర్స్ని యాడ్ చేసుకుందాం. మనం మిల్ మేకర్స్ తినడం వలన మన హెల్త్ కూడా చాలా మంచిది కదా. కాబట్టి మిల్ మేకర్స్ని ఇలా టమాటో కర్రీస్లో కానీ ఇంకా అనేక రకాల కర్రీస్లో మనం యూజ్ చేసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా ఉపయోగాలు అనేవి ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే బాగా టమాటోస్లో మగ్గిపోయాయి కదా మిల్ మేకర్స్ కూడా. ఇప్పుడు మనం వన్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందాం. అలాగే వన్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఓకే, ఈ రెండింటిని బాగా కలిపేసుకొని కొద్దిసేపు మూత పెట్టేద్దాం. ఫ్రెండ్స్ చూడండి, మనం ఇవన్నీ యాడ్ చేసిన యాడ్ చేసుకున్న తర్వాత కారం అయితే వేయలేదు కాబట్టి మనం కారం అనేది ఒక వన్ స్పూన్ వేసుకున్నాం. ఓకే, ఎవరి టేస్ట్ బట్టి వాళ్ళు వేసుకోవచ్చు కారం అనేది. నేనైతే మాకు సరిపడినంత వేసాను. అలాగే సాల్ట్ వేయలేదని మీరు అనుకోవచ్చు, మనమైతే ముందుగానే సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా. దీన్ని కూడా ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా తగినంత సాల్ట్ వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఎంతో టేస్టీగా ఉండే tomato meal maker curry అయితే రెడీ అయిపోయింది. మనం ముందుగా కడిగి శుభ్రం చేసి ఉంచుకున్న కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసుకుందాం. కొత్తిమీర పుదీనా వేసుకోవడం వల్ల కూడా చాలా టేస్ట్ వస్తుంది. అలాగే మన ఆరోగ్యపరంగా కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఓకే, ఎంతో టేస్టీగా ఉండే tomato meal maker curry అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో మనం వడ్డించేసుకుని తినేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my channel Madhu's Dream Flowers. Okay, bye friends, bye, thank you.